ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి వారి జీవితానికి మలుపు కలలో కూడా ఊహించి ఉండరు. జరగబోయేది వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. ఒక వ్యక్తి వలన జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు. అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది? ఒక వ్యక్తి వలన మీ జీవితంలో ఎటువంటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు? మీ జీవితంలో జరగబోయే నాలుగు ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉంటాయి? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మకర రాశికి చెందుతారు. మకర రాశిని శరీరాశి, చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మకర రాశి వారి జీవితంలో ఈ సల ఈ సమయంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అదృష్టయోగం కనిపిస్తోంది. పనులు సజావుగా పూర్తి అవుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో లాభదాయకమైన ఫలితాలు కూడా ఉంటాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. మహాలక్ష్మి ధ్యానం శుభం. వ్యాపారానికి అనుకూలమైన కాలము. సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే స్థిర లాభాలు వస్తాయి. అవసరాలకు తగిన విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. బుద్ధి చతురతతో చేసిన పనులు ఫలిస్తాయి. కొత్త ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉన్నా వ్యయభారం తగ్గించుకోవాలి. ఉద్యోగంలో స్థిర చిత్తంతో బాధ్యతలు నిర్వర్తించాలి. వారాంతంలో శుభవార్త ఉంటుంది. రాహు శ్లోకం చదవడం వలన మీకు అంతా కూడా మేలే జరుగుతుందని కూడా చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు వీరి జీవితంలో ఏ విధమైన మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూడబోతూ ఉన్నారో కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం మీరు తగిన జాగ్రత్తలు అయితే పాటించాల్సిన అవసరం కూడా కనిపిస్తోంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. ఈ మకర రాశి జాతకులకు ఈ కొత్త ఏడాది శనిదేవుని అనుగ్రహంతో అద్భుతమైన ప్రయోజనాలు వస్తాయి. అంతేకాదండి, ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే మకర రాశి వారి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరు రాహు రెండవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆర్థిక పరంగా మంచి లాభాలు కలుగుతాయి. ఈ కాలంలో మీ యొక్క ఆదాయాన్ని పెంచుకోవడంతో మంచి ఘన విజయం అయితే మీరు సాధించవచ్చు. ఈ కాలంలో మీ యొక్క జీవన శైలిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి.
అయితే రాహు స్థానం మారినప్పుడు మీకు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితి ప్రభావితం చేస్తుంది. జూన్ రెండు వరకు కూడా గురుడు ఆరు ఏడు స్థానాల్లో సంచారం చేసే సమయంలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి రాబడి కూడా కలుగుతుంది. ఈ సమయంలో దురాశ లేదా ప్రలోభాలకు పడకుండా ఉండాలి. లేదంటే మీరు గణనీయమైన మొత్తంలో డబ్బును కూడా కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. మీ యొక్క ఖర్చును కూడా అదుపులోకి పెట్టుకుంటే మీకు మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మంచి మంచి విజయాలు లభిస్తాయి. సూర్యుడు అనుకూలమైన స్థానంలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు ఉంటాయి. అయితే రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలో మీరు చేసే పనులలో కొన్ని సమస్యలు తల ఎత్తవచ్చు. ఇది మానసికంగా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. శని మూడవ స్థానంలో ఉండే సమయంలో కమ్యూనికేషన్ పనిలో మీ యొక్క సహోద్యోగులతో జాగ్రత్తగా ఉండాలి. అయితే రెండు జూన్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత గురుడు ఉన్నతమైనటువంటి రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉద్యోగులకు గణనీయమైన ప్రయోజనాలు లభించే అవకాశం ఉంటుంది. మీకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. ఆటోమొబైల్స్, మిషన్లు, వైద్య రంగంలో మెరుగైన అవకాశాలు పొందుతారు. మకర రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరులో రాహు లాభస్థానంలో ఉన్నప్పుడు వ్యాపారులకు ఊహించని లాభాలు పొందే అవకాశం ఉంటుంది. గురుడు షష్టమ స్థానంలో సంచారం చేసే సమయంలో వ్యాపారులకు గణనీయమైనటువంటి ప్రయోజనాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. శని మూడవ స్థానంలో సంచారం చేసే సమయంలో మీ యొక్క వ్యాపారంలో స్థిరత్వం ఉంటుంది. అయితే ఓపికగా ఉండడం వలన దీర్ఘకాలిక లాభాలు పొందే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో మీరు మతపరమైనటువంటి కార్యకలాపాలు, ప్రయాణాలు చేయడం వలన వ్యాపారంలో మంచి ప్రయోజనాలు అయితే పొందవచ్చు. ఈ మకర రాశి వారికి ఈ ఏడాది రెండు వేల ఇరవై ఆరు విద్యారంగంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి ఎదురవుతాయి. శని స్థానం మూడవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని ఇబ్బందులు కూడా కనిపిస్తూ ఉన్నాయి అవకాశం ఉంటుంది. పంచమ స్థానంలో శుక్రుడి సంచారం కారణంగా చేసే సమయంలో విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు ఉన్నత విద్యకు సమయం అనుకూలంగా ఉంటుంది. చంద్రుడు గురుడి ప్రభావంతో గజకేసరి యోగం వలన అనేకమైన ఫలితాలు రా రానున్నాయి. ఈ సమ సమయంలో విద్యార్థులకు ప్రత్యేకమైన ప్రయోజనాలు కూడా పొందవచ్చు. మకర రాశి వారికి కొత్త ఏడాది రెండు వేల ఇరవై ఆరు కేతు అష్టమ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆరోగ్యపరంగా మీకు అనుకూలత అనేది ఉంటుంది. ఈ సమయంలో మీకు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే మీరు కొన్ని లైంగిక వ్యాధులపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాదు మీరు వైద్యుడిని సంప్రదించాలి. మూఢనమ్మకాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు హాజరుకండి. క్రమం తప్పకుండా ధ్యానం, యోగా చేయాలి. మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సరం ప్రేమ, వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ యొక్క బంధువులతో సంబంధాలు కూడా చాలా బలంగా ఉంటాయి. శని మూడవ స్థానంలో సంచారం చేసే సమయంలో మీకు సానుకూలమైన ఫలితాలు వస్తాయి. మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా సంతోషం ఉంటుంది. మీరు మతపరమైనటువంటి కార్యకలాపాలు, పూజలు, ప్రయాణాలు చేయడం వలన శుభవార్తలు వింటారు. మీ జీవిత భాగస్వామితో చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. గురుడి ప్రభావంతో ఏర్పడే గజకేసరి యోగం సమయంలో మీ యొక్క వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, మకర రాశి వారి కొత్త ఏడాదిలో శనివారం రోజున శని స్తోత్రం, హనుమాన్ చాలీసా పఠించండి. మీ యొక్క తల్లిదండ్రులు, గురువులు, పెద్దలను గౌరవించాలి. శివదేవుని ఆశీస్సులు పొందడానికి ఆహారాన్ని దానం చేయాలి. ఆరోగ్యపరంగా కూడా ఉండేందుకు నిత్యం వినాయకుడిని ఆరాధించాలి. గోమాతకు పచ్చగడ్డి తినిపించాలి. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అంటే మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఏవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం మకర రాశి వారికి అసలు నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం అనేది ఉంటుంది. ఈ మూడు నమ్మకాలు అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించారు. కొన్ని రాసులు వారు ఊహా జగత్తులు విహరిస్తూ ఉంటారు. కానీ వీరు చాలా ప్రాక్టికల్ మైండ్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదాలు వేయకుండా ఆ పనిని ముగిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందువల్ల వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ చిన్న విషయాన్ని కూడా వీరు అంగీకరించారు. దేనికైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లో లోపా లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్నైనా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అయితే ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని కూడా మనం చెప్పవచ్చు. ఈ మకర రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ఎవరైనా సరే ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే వీరు ఏ పని చేయరు. ఇది వీరిలో ఉన్నటువంటి మూర్ఖత్వం, స్వార్థంగా భావించవచ్చు. వీరు ఎవరికీ కూడా లాభం లేనిదే పని చేయకపోయినా మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలు, పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేస్తే సమాజానికి కూడా వీరు ఎంతో మేలు చేసిన వారు అవుతారు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.